అన్న బండి ఏదన్నా ఖచ్చితంగా బైక్ బైక్ అన్న.
వీళ్ళేనా?
వెనక్కి ఫోటో కొడతారు.
కొంచెం పెట్టుకోబట్టంట కొంచెం.
ఒక్కడే మళ్ళీ.
ఇది ఇది
ఏ నువ్వు కాదు మళ్ళీ.
ఈ మూడు ఇప్పుడు ఆరిట్లో ఏదైనా లేదు.
బాడీ బిల్డర్ ఇది.
ఇప్పుడు మా రెడ్డలకు డౌట్ వచ్చింది.
బాడీ బిల్డర్ ఇది.
సార్ సార్
ఉంది.
బిఎఫ్ఎల్ ఎంట్రీ చేసుకొని ఆ పట్టా ఎవరిది ఉందో తీసుకొని వచ్చేయాలి.
స్టార్ట్ చేయాలి.
నాకు నిన్న ముందుగా ఒక సమాచారం వచ్చింది, ఇట్లా కలప అక్రమ రవాణా అవుతుందని. దాన్ని బేస్ చేసుకొని రాత్రి ఒక మూడు టీములుగా ఏర్పడి నేను ఒక టీం ఫామ్ చేసేసి మూడు టీములు ఫామ్ చేసి వాళ్ళందరినీ తిప్పినాను. నేను కూడా ఉన్నాను. ఒక four thirty five o'clock టైంలో సుదిమల్ల క్రాస్ రోడ్ దగ్గర ఒక బుల్లెట్ వస్తుంటే దాన్ని వెంబడించి పట్టుకొచ్చినాము. ఆ కర్ర గుండాల సైడ్ నుండి వచ్చిందని అనుమానం వ్యక్తమవుతుంది. ఆ నిందితులు దొరకలేదు, పారిపోయారు. ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఇంకోసారి జరగకుండా ఈ అక్రమ కలప రవాణాన్ని అడ్డుకుంటాము. వాళ్ళకి నేను ఒకటే మాట చెప్తున్నా, మీ మీ తరఫున నా తరఫున మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇక నుండి టేకు అక్రమ కలపాన్ని నడపొద్దని, నడిపితే మాత్రం వాళ్ళ మీద పీడీఎఫ్ చేసి కేసు నమోదు చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
పట్టుకున్న.
Sudimalla cross road current office దగ్గర సుమారు పట్టుకున్న టేకు విలువ లక్ష యాభై నుండి రెండు లక్షల వరకు ఉంటుంది.